సిమ్ అంతర్జాలం లేకుండానే మొబైల్లో టీవీ ప్రసారాలు త్వరలో పంతొమ్మిది నగరాల్లో సేవలు ప్రారంభించనున్నట్లు కేంద్రం తెలిపింది. సిమ్ అంతర్జాలం లేకుండానే మొబైల్లో టీవీ కార్యక్రమాలు ప్రసారమయ్యే సరికొత్త సాంకేతికతను కేంద్ర ప్రభుత్వం త్వరలో అందుబాటులోకి తీసుకురానుంది. ఢిల్లీలో జరిగిన బ్రాడ్కాస్టింగ్ సదస్సులో కేంద్ర సమాచార ప్రసారాల శాఖ కార్యదర్శి అపూర్వ చంద్ర ఈ విషయాన్ని వెల్లడించారు. దేశీయంగా అభివృద్ధి చెందిన డైరెక్ట్-టు-మొబైల్ సాంకేతికత ద్వారా వాటిని ప్రసారం చేయనున్నట్లు తెలిపారు. ఇందుకోసం పంతొమ్మిది నగరాల్లో నాలుగు వందల డెబ్బై ఐదు వందల ఎనభై రెండు మెగా హెడ్జ్ స్పెక్ట్రమ్ని సిద్ధం కానున్నట్లు తెలుస్తోంది. డి టు ఎం సాంకేతికతని నిరుడు బెంగళూరు, ఢిల్లీలోని కర్తవ్యపథ్, నొయిడా ప్రాంతాల్లో పైలట్ ప్రాజెక్టుగా పరీక్షించాం. భారత్లో ఎనభై కోట్ల మంది స్మార్ట్ ఫోన్ వినియోగదారుల్లో అరవై తొమ్మిది శాతం మంది వీడియో ఫార్మెట్లో కంటెంట్ని వీక్షిస్తున్నారు. దీనివల్ల మొబైల్ నెట్వర్క్పై భారం పెరిగి కంటెంట్ ప్రసారంలో అంతరాయం ఏర్పడుతోంది. కొత్తగా పరిచయం చేయనున్న బ్రాడ్కాస్టింగ్ సాంకేతికతతో వీడియో ప్రసారాల్ని కోట్ల మంది నిరంతరాయంగా వీక్షించవచ్చు. అసలు ఏంటి ఈ డిటిఎం? ఈ సాంకేతికత దాదాపు ఎఫ్ఎం రేడియో, డిటిహెచ్ తరహాలో పనిచేస్తోంది. ఇందులో బ్రాడ్బ్యాండ్ బ్రాడ్కాస్ట్ టెక్నాలజీ కలిపి టీవీ కార్యక్రమాలు ప్రసారం చేస్తారు. తద్వారా స్మార్ట్ ఫోన్లకి మల్టీమీడియా కంటెంట్ నేరుగా వస్తుంది. డి టూ ఎంని ఐఐటి ఖరగ్పూర్, సాంఖ్య ల్యాబ్స్ సంయుక్తంగా అభివృద్ధి చేశాయి. ఈ సాంకేతికతతో ప్రసారాలకయ్యే ఖర్చు తగ్గడంతో పాటు నెట్వర్క్ సామర్థ్యం పెరుగుతుందని కేంద్రం అంచనా వేస్తోంది. అత్యవసర సమయాల్లో ప్రజలకి ఎమర్జెన్సీ అలర్ట్ పంపేందుకు ఇది ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తోంది.